rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం మహాసభ ప్రథమ కార్యవర్గ సమావేశం ఆదివారం vemulawada ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు బుస్సా దశరథ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అధ్యక్షులు బుస్సా దశరథం అధ్యక్షతన జరిగిన సమావేశంలో జిల్లా ఆర్యవైశ్య సంఘం భవన నిర్మాణం కోసం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను కలిసి 5 ఎకరాల భూమి కేటాయించాలని కోరతామని తెలిపారు. అనంతరం జిల్లాలో ఆర్యవైశ్యుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్తో పాటు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రప్రథమంగా ప్రథమ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సుస్వాగతం. ఈరోజు ఎజెండా సౌకర్యం గారు అతి కంప్యూటర్ను ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. ఎలాంటి కళ్యాణం కానీ భవనం కానీ లేదు. అందుకొరకు ఒక 5 ఎకరాల స్థలం ఇప్పియమని చెప్పి మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని ఇదివరకు కోరుకోవడం జరిగింది. అదే సందర్భాన్ని పురస్కరించుకొని ఇప్పుడు మనకు సిరిసిల్లలో 408 సర్వే నెంబర్లో జాగా ఉన్నదని తెలిసింది. ఇతర కమ్యూనిటీలందరికీ పాత ప్రభుత్వంలో కేటీఆర్ గారు అందరికీ కేటీఆర్ గారు కేటాయించారు. కానీ ఒక వెల్మ సంఘం మరియు వైశ్య సంఘం వీళ్ళిద్దరికీ కేటాయించలేదు. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం ఇప్పుడు కోరడానికి కొరకు 5 ఎకరాల స్థలం ఇవ్వమని చెప్పి తీర్మానించుకోవడానికి ఆ తీర్మానాన్ని మీరందరూ ఒప్పుకుంటే తీర్మానిస్తామని చెప్పి తెలుపుతున్నాము. మీరు తీర్మానాన్ని ఆమోదించినట్టయితే మీ చప్పట్ల ద్వారా ఆమోదం తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. వాసవి మాతాకి.